Hello viewers, welcome to our channel. ఇవాళ ఈ వీడియోలో మనం ఇన్స్టంట్ రసం ఎలా చేయాలో చూద్దామండి. వంట చేసుకోవడానికి ఓపిక లేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు దీంతో తినేవాళ్ళైతే ఆమ్లెట్ లేదంటే వడియాలతో చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది అన్నంతో ఇడ్లీతో కానీ చాలా బాగుంటుందండి తినడానికి. ఈ వీడియోలో నేను ఇద్దరికి సరిపడా రసం చేస్తున్నాను. దానికోసం 2 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా చింతపండు వేసుకోవాలి, మీ టేస్ట్కి తగ్గట్టు. చింతపండుతో పాటు కొద్దిగా కరివేపాకు కూడా వేసి మూడుటిని బాగా కలుపుకోవాలి.
ఇలా టమాటాలు చింతపండు అన్నీ బాగా మెత్తగా అయిన తర్వాత కొన్ని నీళ్లు పోసి ఇందులో నుంచి రసాన్ని పిండాలి. ఇదిగోండి, ఇలా పిప్పిని తీసేయాలి. ఇదే నాటుకాయలైతే ఇంత పిప్పి రాదు, ఇది హైబ్రిడ్ కాయలు కాబట్టి ఇలా వచ్చింది.
ఇప్పుడు ఒక రోట్లో కొన్ని మిరియాలు, కొద్దిగా జీలకర్ర, 2-3 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. మీకు ఇలా రోల్ లేదనుకుంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు.
ఇందులో కొద్దిగా పసుపు, 3-4 పచ్చిమిరపకాయలు,
కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ పొడి, తగినంత ఉప్పు వేసి ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి.
ఇలా మరిగిన తర్వాత తాలింపు వేసుకోవాలండి. దీనికి ఒక 10 నిమిషాల కన్నా ఎక్కువ టైం పట్టదు, చాలా ఈజీగా అయిపోతుంది.
తాలింపు కోసం ఒక ఫ్రై ప్యాన్ పొయ్యి మీద పెట్టి ఒక స్పూన్ నూనె వేసి వేడెక్కనివ్వాలి. వేడెక్కిన నూనెలో
కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మెంతులు,
మినపప్పు, శనగపప్పు, 2 ఎండుమిరపకాయలు,
2 వెల్లుల్లిపాయలు,
కొద్దిగా కరివేపాకు వేసి స్టవ్ ఆర్పి ఈ తాలింపుని రసంలో వేసుకోవాలి. చివరగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసి గార్నిష్ చేసుకోవాలి. చాలా త్వరగా అయిపోయే ఇన్స్టెంట్ టమాటా రసం రెడీ అండి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you once again for watching my channel.